హాయ్ గాయస్, ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి అందరికైతే షేర్ చేయండి. మనం చేసే ఒక తప్పు వల్ల కొన్ని ప్రాణాలు పోతున్నాయి. అది ఏంటో చెప్పాలనే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నా. మనం అందరం రోజు రోడ్లపైన డస్ట్బిన్ల దగ్గర చాలా ప్లాస్టిక్ వేస్ట్ని అయితే పాడేస్తూ ఉంటాం. మనం పాడేసి ప్లాస్టిక్ వేస్ట్ని ఆవులు చాలానే తింటూ ఉంటాయి. అవి ప్లాస్టిక్ని తినడం వల్ల ఆ ప్లాస్టిక్ లోపల డైజెస్ట్ అవ్వదు. ఆ ప్లాస్టిక్ లోపల ఉండడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది. అలా గ్యాస్ ఫామ్ అయ్యి వాటి స్టమక్ మొత్తం వాచి పెయిన్ అయితే వస్తుంది. అలానే కొన్ని రోజులు ఉంటే వాటికి లేచి నిలబడడం కూడా చాలా కష్టంగా ఉంటుందంట. ఇలా ప్లాస్టిక్ లోపలే ఉండిపోవడం వల్ల వాటికి ఆకలి వేయదు, ఫుడ్ తినడం మానేస్తాయి. అలా వాటికి న్యూట్రిషన్స్ అందక బాగా వీక్ అయిపోతాయి. చాలా రోజులు అలానే ప్లాస్టిక్ లోపల ఉండిపోవడం వలన ఆవులు లాస్ట్కి చనిపోతాయి అంటండి. అలానే ఆ ప్లాస్టిక్స్ వల్ల టాక్సిన్స్ బాడీలో కలిసి మిల్క్లోకి వెళ్తాయి. అలా వాటి నుండి వచ్చే పాలు కూడా మనుషులకు చాలా హార్మ్ఫుల్ అంటండి. మనం చేసే తప్పు వల్ల మూగజీవాల ప్రాణాలు పోతున్నాయండి. మనం వాటికి ఆహారం పెట్టకపోయినా పర్లేదు, మనం వాటికి ప్లాస్టిక్ని పెట్టి వాటి ప్రాణాలు పోవడానికి కారణం అవ్వద్దండి.